Hi friends, welcome to T.Anil Kumar 6557 channel. ఈరోజు మనం మోర్జంపాడులోని బుగ్గ మల్లేశ్వర స్వామి గుడికి వచ్చాం. ఈరోజు వ్లాగ్ చేయబోతున్నాం. ఈ వ్లాగ్ని స్టార్ట్ చేసే ముందు అందరూ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయాలనుకుంటే షేర్ చేయండి. ఇంకా ఈ వీడియోలో ఏ ప్లేస్ బాగుందో కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Our video రామాలయాన్ని చూద్దాం రండి. ఇదే రామాలయం. ఇప్పుడు మనం ఇక్కడ ఉన్న ఆంజనేయ స్వామి గుడికి వెళ్దాం, పదండి చూద్దాం. ఇదే మన ఆంజనేయ స్వామి. ఈయన పేరు క్షేత్రపాలక ఆంజనేయ స్వామి అంట. సరే, మనం నెక్స్ట్ పొజిషన్కి వెళ్దాం. చూడండి ఫ్రెండ్స్, ఇదే మోర్జంపాడు దగ్గర ఉన్న కొండ. ఇదే పొంగలి చేసే ప్లేస్ ఫ్రెండ్స్. దీని పక్కన చూస్తే ఎంత అందమైన గడ్డి చెట్లు, చాలా ప్రకృతిగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఉన్న నాగుల పుట్ట చూద్దాం రండి ఫ్రెండ్స్. కోనేరు చూద్దాం రండి ఫ్రెండ్స్. ఈ ప్లేస్ని మీరు కూడా విజిట్ చేయాలనుకుంటే మోర్జంపాడులోని బుగ్గ మల్లేశ్వర స్వామి గుడికి వచ్చేయండి. బాయ్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ షేర్ చేయండి. అలాగే ఈ వీడియోలో ఏ ప్లేస్ బాగుందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.